కొడాలి నాని హైకోర్టుని ఆశ్రయించారు. దానికి తనపై ఉన్న కేసు కొట్టేయాలి అనేది, పోలీసు శాఖను వారి విధులను అవమానించేలా వ్యాఖ్యలు చేశానంటూ గత ఏడాది జూన్ ఎనిమిదిన మచిలీపట్నం పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ కేసును కొట్టేయండి, తదుపరి చర్యలు నిలుపుదల చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వండి అంటూ కొడాలి నాని కోర్టుని విన్నవించుకున్నారు. హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఫిర్యాదుదారుగా ఉన్న ఎన్ ఎస్ఐ కేసు దర్యాప్తు అధికారిగా ఉండడానికి వీల్లేదు, వ్యక్తిగత కక్షతోనే నాపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు అనేది పోలీసులు నమోదు చేసిన సెక్షన్లు ఏడేళ్ల లోపు శిక్షకు వీలున్నవే, ఫార్టీ వన్ ఏ ప్రకారం నోటీసులు ఇచ్చి వివరణ తీసుకునేలా ఆదేశించండి అంటూ కూడా పిటిషన్లో కోరారు. ఏది ఏమైనా ఇప్పుడు వైసీపీ నాయకులను వెంటాడుతున్నారు. వైసీపీ నాయకుల్లో ఒక్కొక్కరిని కీలక నాయకులను అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం. అందుకే ముందుగా ఎవరికి వాళ్ళు కొంతమంది ముందస్తు బెయిల్ కోసం వెళ్తున్నారు, కొంతమంది తన మీద పెట్టిన కేసును కొట్టేయండి అంటూ కోర్టులో పిటిషన్ వేస్తున్నారు. మొత్తానికి ఇప్పుడు కొడాలి నాని వంతొచ్చింది. కొడాలి నాని అరెస్టుకు సమయం దగ్గర పడిందా అనే ప్రశ్న అయితే వినిపిస్తుంది.